జై శ్రీరామ్. చలో hey guys, welcome to my YouTube channel Sushanth Bablu 06. మనం ఇప్పుడు హంపి పోతున్నాం అన్నమాట.
సామి అంతా సక్కంగా జరగాల.
టైం వచ్చేసి 5:47 అవుతుంది. మనం ఆల్మోస్ట్ నియర్ బై డిచ్పల్లి దగ్గరకు వచ్చేసినాం. సో 2 రూట్స్ చూపెట్టింది, ఒకటి వర్ణి బీదర్ రూట్ చూపెట్టింది. సో వచ్చేటప్పుడు అట్లా వద్దాం, కొంచెం లైట్గా ఏదో కన్స్ట్రక్షన్ ఉందట ఆ రూట్లో, మనం కనుక్కున్న ప్రకారం కన్స్ట్రక్షన్ ఉందని చెప్పారు. సో అందుకని ఇలా వచ్చేసి ఇక్కడ నుంచి వికారాబాద్ లైక్ are Mahabub Nagar మీకు వెళ్ళిపోదాం మనం. హైదరాబాద్ టచ్ కాకుండా మనం వెళ్ళిపోదాం, ఎందుకంటే ఆల్మోస్ట్ మనం ఇది చూపెట్టిన రూటే. సో మ్యాక్సిమం అయితే హైదరాబాద్ దాకా అయితే ఎక్కువ కవర్ చేయను నేను, రికార్డ్ చేయను, ఎందుకంటే ఆల్మోస్ట్ మనం ఒక 2-3 టైమ్స్ మనం ఇందులో రికార్డ్ చేసినాం. ఎగ్జాక్ట్గా మనకి 10 అవర్స్ ఏమో చూపిస్తుంది, 10 to 11 hours అంటే మ్యాక్స్ మనం ఎప్పుడు అంటే 5 o'clockకి 4 or 5 o'clock ఏమో రీచ్ అవుతామంటుంది. సో మనం బ్రేక్స్ అవన్నీ తీసుకున్నా కూడా మేబీ 5 or 6 లోపల మనమైతే హంపి రీచ్ అయిపోతాం. టోటల్గా మనకి 560 km వస్తుంది ఇక్కడ నుండి, నిజామాబాద్ నుంచి 560 km వస్తుంది. నేను ఏదో మర్చిపోయినా ఏదో మర్చిపోయినా అనుకున్నా, కానీ చైన్ స్ప్రే మర్చిపోయినా నేను. ముందేడన్నా ఏదైనా షాప్ ఉంటే అందులో తీసుకోవాలి చైన్ స్ప్రే. ఏదో మర్చిపోయినా అన్న ఫీలింగ్ ఉంది కానీ గుర్తురాలే. ఆల్మోస్ట్ ఇప్పుడు డిచ్పల్లి క్రాస్ అయిపోయినాం, సో అప్పుడు గుర్తొచ్చింది చైన్ స్ప్రే అంటే. ఇక మళ్ళీ చైన్ స్ప్రే కోసం మళ్ళీ 20 కిలోమీటర్స్ ఏం పోవాలి. ఆల్మోస్ట్ మనము నియర్ బై కామారెడ్డి కూడా వచ్చేసినాం. ఈ రూట్లో ఆల్రెడీ మనం పోయినాం కాబట్టి ఎక్కువ ఏం రికార్డ్ చేయట్లేదు, ఎందుకంటే టోటల్గా మనం అందరూ ఆల్మోస్ట్ NH 44 చూసిన హైవేనే. మనం ఆ రూట్లో పోతే ఇంత కవర్ చేయకపోతున్నాం మ్యాక్సిమం, ఎందుకంటే ఆ రూట్లో ఏ హైవే ఉండదు. ఆల్మోస్ట్ పిట్లం వరకు హైవే లేదు, పిట్లం దగ్గర హైవే ఎక్కాలి. అది యాక్చువల్గా నేను ఈ హంపీకి పోదామని ఇప్పటికీ 3 టైమ్స్ అనుకున్నా. ఈ మధ్యలోనే ఈ 1 వీక్ 10 డేస్ బ్యాక్లో 3 టైమ్స్ ఏదో ఒక రీజన్ వల్ల పోస్ట్ పోన్ అయింది. లాస్ట్కి అయితే ఈరోజు పోతున్నా. ఇక నాకు తెలిసి మనము 8, 8:30 లోపల హైదరాబాద్ వెళ్ళిపోతాం కావచ్చు. మనకి ఇప్పుడు ఎట్లా ఏ రోడ్ చూపెడుతుందంటే హైదరాబాద్ నుంచి వికారాబాద్ రూట్ ఒకటి చూపిస్తుంది, మహబూబ్ నగర్ రూట్ ఒకటి చూపిస్తుంది. సో మనం హైదరాబాద్ వెళ్ళాక అప్పుడు డిసైడ్ అవుదామని చెప్పేసి మేము కూడా ఆగిపోయినాం. ఇక మహబూబ్ నగర్ రూట్ అయితే నేను వెళ్ళిన, ఎందుకంటే నేను గోవా వెళ్ళినప్పుడు అదే రూట్ వెళ్ళిన. మహబూబ్ నగర్ రూట్ అయితే నేను వెళ్ళిన. అది రైట్, మనం హైదరాబాద్ కూడా రీచ్ అయిపోయినాం, కొంపల్లి. ఆల్మోస్ట్ 2 అవర్స్లో మనం హైదరాబాద్ వచ్చేసినాం. 2 అవర్స్లో మనం హైదరాబాద్ వచ్చేసినాం. సో మనం ఏంటంటే రూట్ మ్యాప్ మనం చేంజ్ చేసుకున్నాం ఇప్పుడు. సో అటు నర్సాపూర్ మీకెళ్ళి చూపించింది, దానికి మనం ఇప్పుడు వెళ్ళేది అయితే మహబూబ్ నగర్ మీకెళ్ళి వెళ్తున్నాం, షాద్ నగర్, మహబూబ్ నగర్ ఈ రూట్లో. ఈ రూట్లో ఒక 20 km ఎక్కువ వచ్చినా కూడా ఆల్మోస్ట్ ఒక 40 మినిట్స్ అట్లా సేవ్ చేస్తుంది ఈ రూటు. ఇది మనకి ఇప్పుడు సికింద్రాబాద్ నాంపల్లి మీదకి వెళ్ళి శంషాబాద్ షాద్ నగర్ మీదకి వెళ్ళి మహబూబ్ నగర్ ఆ రూట్లో పోతున్నాం. ఇది ఇంకా మనకి ఎంత ఆల్మోస్ట్ 400 కిలోమీటర్స్ ఏముంది. ఇంకా ఎస్టిమేషన్ 5 o'clockకి అని చెప్పి చూపెడుతుంది ఇప్పుడైతే. చలో మనం ట్యాంక్ బండ్ కూడా వచ్చేసినాం. ట్యాంక్ బండ్ మీదకి వెళ్ళిపోతుంది ఇప్పుడు. ఇది సిటీలోకి వెళ్ళి పోవద్దు పోవద్దు అనుకున్నాం, సిటీలోకి వెళ్ళి తీసుకోపోతుంది రూట్లో. ఇలానే ఈజీ టు ఈజీ. ఇప్పుడు ఒక 40 మినిట్స్ వేస్ట్. 8కి మనం కొంపల్లిలో ఉన్నాం, 8:40కి ఈడున్నాం. మనం హైదరాబాద్ కూడా క్రాస్ అయిపోయినాం. ఇప్పుడే శంషాబాద్ క్రాస్ అయిపోయి జడ్చర్ల రోడ్లో మనం వెళ్తున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి 9:20. ఇంకొక 50 km ఏమో జడ్చర్ల ఉంది, 50 or 60. 1 అవర్లో మనం వెళ్ళిపోతాం. సో అప్పటి నుంచి మనం ఒక 200 km వచ్చినాం. మనకి ఇంకా 350 ఉండొచ్చు మేబీ. ఎన్ని అవర్స్ మనం 6కి స్టార్ట్ అయినాం, 6 3 అవర్స్లో 200 km వచ్చేసినాం.
ఇంకా సిటీలో నుంచి తీసుకురాకపోతే ఇంకా ముందు వచ్చేస్తున్నా తెలుసు మనకి. ఇంకా జడ్చర్లో వచ్చేసి ఇంకా 40 ఉంది. మ్యాక్సిమం ఒక 1 అవర్ పట్టుకుందాం. కొంచెం ట్రాఫిక్ ఉంది అది ఉంది అనుకున్నా కూడా 1 అవర్లో వెళ్ళిపోతాం జడ్చర్లకి. అసలు మనం జడ్చర్లో కూడా రీచ్ అయిపోయినాం. టైం వచ్చేసి 10:43. ఇప్పుడు జడ్చర్ల టు మనం మహబూబ్ నగర్ పోవాలా. మహబూబ్ నగర్ 18 కిలోమీటర్లు ఉంది. ఓకే, రాయచూర్ 121 ఉంది, మహబూబ్ నగర్ 15, మక్తల్ 79, నారాయణపేట్ 81. మనం రాయచూర్ కాబట్టి 121. ఆల్రెడీ మనం 270 దాకా వచ్చినాం. ఇంకా 300 కిలోమీటర్స్ ఉంటుంది కావచ్చు మేబీ. రైట్, మనం మహబూబ్ నగర్ కూడా దాటేస్తున్నాం. కానీ మస్తు పెద్దగా ఉంది మహబూబ్ నగర్ మాత్రం. మా బాబా ఎంత పెద్దగా ఉందంటే మస్తు పెద్దగా ఉంది. ఈ వాగే నాకు తెలిసి మన తెలంగాణని కర్ణాటకని వేరు చేస్తుంది. మస్తున్నాయి వాటర్ అయితే. ఇంకొక కన్స్ట్రక్షన్ బ్రిడ్జ్ చేస్తారు, ఇది అప్ అది డౌన్ అనుకుంటా. బాగుంది. రైట్, మనం అఫీషియల్లీ తెలంగాణ బార్డర్ దాటేసాం. Right, welcome to Karnataka, welcome to Karnataka. ఏదో బార్డర్ దాటేసి బార్డర్ దగ్గర చెక్ పోస్ట్ పోలీసు వాళ్ళు పడుతున్నారు. మనకి హెల్మెట్ ఉంది కాబట్టి మనం దన్నాన్ని గుసాయించేసినాం. కానీ స్టోరీ ఏంటంటే మనకి ఇన్సూరెన్స్ లేదు, పడితే బుగ్గనే. మొన్ననే అయిపోయింది ఇన్సూరెన్స్. నేను రెన్యువల్ చేయించలేదు. ఏదో రాలేరురా, ఇది చూసుకొని పోవాలి ఇప్పుడు. రోడ్స్ మాత్రం మరీ అంటే మరీ చెత్త ఉన్నాయి. 150 kmకి ఆల్మోస్ట్ 4 అవర్స్ చూపెడుతుంది ఎస్టిమేషన్ టైం. మేము ఇంకా లంచ్ చేయలేదు, లంచ్ కోసం రెస్టారెంట్ దేవులాడుతున్నాం. యాక్సిడెంట్ ఇప్పుడు ఇక్కడ లంచ్ అయిపోయింది. అనిల్ దాబా అనట, పోస్ట్ కల్లూరు టీకి, సిర్వర్ డిస్టిక్ రాయచూర్. మస్తుంది, మన తెలంగాణ స్టైలే ఉంది.
అక్కడ ఉన్న అతను ఆయన చెప్తున్నాడు, ముందు ఇంతకంటే ఘోరం ఉంటుందట ఇంకా రూటు. ఇట్లా ఆల్మోస్ట్ ఇట్లుంది రోడ్డు. కన్స్ట్రక్షన్ చేస్తారు హైవేలా అనేమో మరి. 24 కిలోమీటర్స్ ఉంటుందట ఇట్లనే. ఇక టైం వచ్చేసి 4:34 అవుతుంది. మనం సింధూర్ అనుకుంటా, సింధూర్ సంథింగ్ ఏదో ఉంది నియర్ బై, దాని దగ్గర ఉన్నాం. మనకి ఇంకా హంపీకి అప్రాక్స్ ఇంకా 80 km ఉంది. 80 kmకి 1 hour 50 minutes చూపెడుతుంది. సో వెళ్ళే వరకు అంటే 6:30. మనం నాకు తెలిసి వెళ్ళే వరకు అంటే సన్సెట్ కూడా అయిపోతుంది. సో ఘాట్ ఎక్కుతున్నాం. అబ్బా ఇది అదే అనుకుంటా, రివర్ ఉందిగా, తుంగభద్రనా?
They are jealous of me, I do what I want when I want. They are jealous of me, I do what I want when I want. They are jealous of me.